Hi, welcome back our channel Hasini Rachapudi. నేను ఈరోజు సండే, ఈరోజు ఈవినింగ్ మేము పాణ్యం దగ్గర, నంద్యాలకు దగ్గరలో పాణ్యం ఉంది. పాణ్యం దగ్గర నర్సరీ ఉంది. నర్సరీ చూద్దామని వచ్చినాము. ఈ నర్సరీలో ఏమేమి మొక్కలు దొరుకుతాయి, ఈ నర్సరీ ఎలా ఉంది అనేది అంతా మీకు వీడియో చూపిస్తాను. అందరం చూద్దాం రండి, మీరు ఏమేమి మొక్కలు ఉన్నాయో. ఇదిగోండి, ఇది శ్రీనివాస నర్సరీ. చూడండి, ఈ బోర్డు పాణ్యం దగ్గర ఉంది. స్టార్టింగ్ లోనే, అంటే నంద్యాల నుంచి వస్తుంటే స్టార్టింగ్ లో శ్రీనివాస నర్సరీ అని ఉందండి. ఇక్కడ రోడ్డు పైనే ఉంది. ఇక్కడ వస్తే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి. రకరకాల పూల మొక్కలు దొరుకుతాయి మీకు.
నా
ఏం పేరు మా బాబు, నీ పేరు?
సుస్కుమార్.
సుస్కుమార్ అంట అండి. మెయిన్ ఓనర్ ఈ అబ్బాయే, వీళ్ళదే ఈ తోట, ఈ నర్సరీ. ఇదిగోండి చెట్లు, ఈ వాళ్ళవే అంత నర్సరీ అంతా.
ఏం చదువుతున్నావు?
ఏం చదువుతున్నామ్మా బాబు?
Second class.
Second క్లాసా? సెకండ్ క్లాస్ చదువుతున్నా అంట అండి. ఇప్పుడు లాక్డౌన్ కదా, ఒక వాళ్ళ తోటలో ఉన్నాడు అబ్బాయి.
మెయిన్ ఓనర్ అని చెప్పు.
మెయిన్ ఓనర్ ఈ అబ్బాయి అంట.
సుస్కుమార్.
సుస్కుమార్. Thanks మా బాబు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఏవే మొక్కలు ఉన్నాయో. ఈ గులాబీ తీద్దామా? ఆ గులాబీ తీసినాక ఇదిగోండి చూడండి, అన్ని రకరకాల గులాబీ మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవి రెడ్ చూడండి, రెడ్ పింక్ కలర్ ఉంది. ఇదిగోండి
గట్టి
వైట్ కలరు. ఇదిగోండి వైట్, వైట్ గులాబీ. ఇదిగోండి పింక్ కలరు. ఇదిగోండి ఎలా గులాబీలు, అన్ని కలర్స్ కలర్స్ గులాబీలు ఉన్నాయి ఈ నర్సరీలో. ఇవన్నీ ఒకసారి చూపెట్టు. ఇవి అన్న, ఇవి ఏ మొక్కలు అన్న? ఇవి అన్న 100 వరాలా?
100 వరాలు 100 వరాలు.
ఇది 100 వరాల మొక్కనంట. చూడండి పూలు ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఈ మొక్కలను చూపెట్టు. ఇదిగోండి 100 వరాలంట ఈ మొక్క పేరు, మాకైతే తెలియదు ఇది. ఇదిగోండి ఇవి బెంగళూరు గులాబీ. ఇది నన్ను బెంగళూరు గులాబీ అంటారు, అందుకని పువ్వు పెద్దగా వస్తుంది. ఎంత బాగున్నాయి చూడండి.
ఇదిగోండి, ఇది ఎల్లో గులాబీ చూడండి.
ఏం
అన్న ఇది ఏం చెట్టు అన్న?
ఇండోర్ కీఫర్ అంటారు మేడం,
ఇండోర్ కీఫర్ అంట అండి. ఇది ఇంట్లోనే పెట్టుకుంటారంట, ఇంట్లో పెట్టుకునే చెట్టు అంట.
ఇంట్లో పెట్టుకుంటేది.
చూడండి, ఇవి ఏం చెట్లు అన్న ఇవి?
చామంతి 4 కలర్లు 5 కలర్లు వస్తాయి.
ఆహా, అంటే 4-5 కలర్స్ ఉంటాయి ఇవి. కలర్ కలర్ చామంతులు ఇవి. ఇదిగోండి, ఇవన్నీ కలర్ కలర్ చామంతులు అంటే ఇవన్నీ. ఇదిగోండి ఇవే, ఇవన్నీ ఇవే. ఇదేం చెట్టు?
గెన్నెర
గన్నేరు చెట్టు. ఇవి ఈ కలర్ పూలు వస్తాయా?
3 రకాలు,
3 రకాలు. ఇప్పుడు ఈ మొక్కలు అన్ని 3 రకాలు ఉన్నాయా?
3 రకాలు ఉన్నాయి.
అవునా? అంటే ఇంకా పూలు ఇంకా రావడానికి టైం పడుతుందా? ఇది
వస్తుంటాయి, ఇప్పుడే వస్తాయి, కొద్దిగా వస్తుంటాయి పోతుంటాయి మేడం.
వస్తాయా? ఇది రవ్వల రాణి మొక్కనంట, రెడ్ ఫ్లవర్స్ వస్తాయంట.
రవ్వలు రాని,
చూడండి ఈ మొక్కను, చాలా బాగుంది కదా ఈ మొక్క, రవ్వల రాణి మొక్క.
రవ్వలు రాని
ఇదేం చెట్టు అన్న?
ఎగ్జోరా, white pink red
ఎగ్జోరా అంట అండి ఇది. white pink red పూలు వస్తాయంట. ఇదిగోండి white ఉన్నాయి చూడండి, కలరు రెడ్ వైట్, ఇంకొకటి ఏదన్నా pink.
3 colours pink cycas, golden cycas, so set indoor plants, indoor plants.
Cycas. అంటే ఈ షో చెట్ట, indoor plants. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సేనా?
ఇది వచ్చేసి ఇండోర్ plants.
ఇది ఇదేం చెట్టు అన్నా?
దీని XXX white అంటాం, XXX white.
XXX వైటా? చూడండి, ఇది కూడా ఇండోర్ ప్లాంట్ అంట. ఇది XXX white అంట అండి. ఇది కూడా ఇండోర్ లోనే పెంచుకుంటారంట ఈ మొక్కను.
మామిడి,
ఇదిగోండి సపోటా చెట్టు చూడండి, ఇవన్నీ సపోటా చెట్టు అంట.
సపోటా.
సపోటా పళ్ళు కాస్తాయి. ఇంకా మొక్కలు ఇవి. పక్కన అంత బురద ఉంది,
చెప్తా చెప్తా దూరం చూపించలే సార్.
దూరం నుంచి చూపెడదాం.
అది వచ్చేసి నేరడి,
ఇది నేరేడు చెట్టు అండి, చూసింటారు కదా ఈ నేరేడు చెట్టును. ఇదిగోండి, ఇది జాజిపూల చెట్టు అంట.
జాజి,
చూడండి, చిన్న చెట్టుకే మొగ్గలు వస్తున్నాయి.
నిమ్మ.
ఇదిగోండి, ఇది జామ చెట్లు, నిమ్మకాయ చెట్లు.
నిమ్మలు 2 రకాలు,
మళ్ళీ నిమ్మలో 2 రకాలు ఉన్నాయండి. ఏమేమి నిమ్మ అన్న?
గజ నిమ్మ ఉంది, మామూలు నిమ్మ.
ఆహా, గజ నిమ్మ అంట, మామూలు నిమ్మ అంట. 2 రకాల చెట్లు ఉన్నాయి ఈడ నిమ్మలో. ఇదిగోండి, ఇవి జామ చెట్లు చూడండి. ఇదంతా లైన్ గా జామ చెట్లే ఉన్నాయి మొక్కలు. ఇవన్నీ జామ మొక్కలు ఇవన్నీ.
నువ్వు మాట్లాడుతున్నావు ఎత్తిన పడుతుంది మాకు.
ఇదిగోండి నేరేడు చెట్టు ఇది అన్న. ఇది నేరేడా?
నేరడి అంటే బాడోలి ఒరిజినల్.
ఒరిజినల్ నేరేడి అంటే నాటు పళ్ళ. ఇదిగోండి, ఇది ఒరిజినల్ నేరేడు అంట అండి ఇది మొక్క. ఇదిగోండి, ఇవి మనం ఇంటి దగ్గర పెంచుకోవడానికి ఇవి బాగా ప్లాంట్లు బాగుంటాయి కదా.
Slow plant,
ఇది చూడండి, ఇవి
show plant, slow plant, slow plant.
slow plant అండి ఇది. ఇదిగోండి, ఇది డివైడర్ లో వేసే మొక్కనంట.
డివైడర్లో వేసే మొక్క,
ఇది ఏదో పేరు గుర్తుకు రావడం లేదంటున్నాడా అన్న. చూడండి ఈ మొక్కలు ఇవన్నీ అవే చూడండి, డివైడర్ లో వేసేదంట
డివైడర్లో వేసేది అది.
మొక్కలండి ఇవన్నీ కొబ్బరి చెట్లు చూడండి.
కొబ్బరి మొక్కలు.
ఇది చెట్టు ఏం చెట్టు అన్న?
భోగంబిలియా.
బోగంబిలియా. మామూలుగా డివైడర్ల దగ్గర వేస్తారంట. రకరకాల పూలు వస్తది, 3 రకాల పూలు వస్తదంట.
3 రకాల పూలు వస్తుంది.
చూడండి ఇవి మొక్కలు. ఇదిగోండి ఇది రాగి చెట్టు. చూడండి ఇదైతే రాగి చెట్టు అందరికి తెలిసే ఉంటది కదా.
మామూలుగా లొకేషన్స్ ఉంటుంది. బుద్ధ
ఇదిగోండి ఇదంతా ఇంకా చెట్లు నాటినారు. ఇక్కడ అంతా బురద ఉంది వెళ్ళడానికి. ఇవంతా కొబ్బరి చెట్లు, తర్వాత పండ్ల చెట్లు ఇవన్నీ పెంచుతున్నారు ఇప్పుడు. ఇదిగోండి ఇవి మందారం అన్న, రెక్క మందారమా ఇవి?
రెక్క మందరమా.
ఇదిగోండి రెక్క మందారం ఇవి. చూడండి మనం మామూలుగా ఇంటి దగ్గర పెంచుకుంటాం కదా. ఇదిగోండి మన ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి, మందారం మొగ్గలు వస్తున్నాయి. ఇదిగోండి ఇవి చూడండి ఒకసారి, రకరకాల పూలు ఎన్ని రకాల పూలు ఉన్నాయో చూడండి. ఎంత అలా ఉందో గులాబీ చూడండి. ఇవన్నీ బెంగళూరు గులాబీలు చూడండి, వైట్, రెడ్, పింక్. చూడండి ఈ మొక్కలన్నీ చూస్తుంటే తీసుకొని పోవాలనిపిస్తుంది, కానీ మా ఇంటి దగ్గర ఎక్కువ ప్లేస్ లేదు పెంచుకోవడానికి. చూడండి అన్ని మొక్కలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి చూడండి కలర్ కలర్ మొక్కలు ఉన్నాయి.
చూస్తా.
చూడండి ఎంత బాగా ఇచ్చిందో పువ్వు. చెట్టు పూల చెట్టు చూడండి, colours pink orange colour కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి ఇక్కడ ఒక కలర్ ఉంది. చూడండి ఇది కుండీలోనే నాటినారు, టబ్బులో. చూడు రబ్బర్ ప్లాంట్ అంట ఇవి. ఇదిగోండి ఇవన్నీ.
ఇదంతా రబ్బర్ ప్లాంట్
ఇది ఆకు కూడా చాలా మందం ఉంది, ఇట్లా పట్టుకుంటే ఆకును.
ఇండోర్.
ఇండోర్ ప్లాంట్ అండి ఇది. ఇదిగోండి ఆకు చాలా మందం ఉంది అన్న. ఇవి మినీ
సార్ మాకు పని సార్, మీ అమ్మ 150 రూపాయలమ్మా ఇది రబ్బర్ ప్లాంట్.
ఏందన్న అది తీగ మాదిరి ఉంది చూడు, కీఫరా?
ఇది కీపరు, కీపరు
అంటే అది షో చెట్టేనా?
సన్నగా ఫ్లవర్స్ వస్తుంది.
అదిగోండి అది కీపర్ అంట. చూడండి తీగలు తీగలు ఉంది.
ఇది కీపరు.
ఇదిగో అన్న ఇవి నెమలికన్ను అంట అండి.
నెమలి కన్ను
అన్న ఇవేనా నెమలికన్ను?
4 5 కలర్లు వస్తుంది.
ఇది 5 కలర్స్ వస్తుందంట. ఇప్పుడైతే ఒక కలరే ఉంది కదా ఇక్కడ. ఇవి కూడా అవేనా?
దాంతో 5 కలర్లు. ఇది వేరే మళ్ళా
ఇదిగోండి ఇదొక ప్లాంట్. ఇదేం ప్లాంట్ అన్న? బీస్ లిల్లీ మొక్కరంట అండి ఇది.
బీచ్ లిల్లీ
అంటే ఇది ఇండోరా అవుట్డోరా అన్న?
ఇండోరే, ఇండోర్ మొక్క బీచ్ లిల్లీ.
ఇండోర్ మొక్క అంట అండి ఇది.
ఇది వచ్చేసి ఇండోర్ plants,
ఇదిగోండి ఇది ఇండోర్ plants అంట చెప్తున్నాడు అన్న.
టేక్ ప్లాంట్ మాదిరి టేక్ ప్లాంట్. కాలు పెట్టాకురా మధ్యాహ్న.
మేడం ఆయుర్వేద మొక్క.
ఆయుర్వేద మొక్క మెంతి తులసి, మెంతి తులసి సార్ తినండి మీరు కూడా, మంచిది లేండి సార్.
ఇదిగోండి ఇది ఆయుర్వేద మొక్కలంట, మెంతి తులసి అంట ఇది. మంచిదేనా ఇది? తినొచ్చా?
నోట్లు వేసుకోండి మేడం, నేను కూడా వేసుకుంటాను.
ఇదిగోండి ఇది చాలా మంచిదంట. ఈ మొక్కను మీరు ఎప్పుడైనా చూస్తే ఈ మొక్కను ఖచ్చితంగా కొనండి.
మేడం వాళ్ళకేం కావాలి చెప్పు. వాళ్ళు ఎవరు లేరా?
చూడండి ఇది తినొచ్చంట, తింటున్నాం మేము.
శ్రీకాంత్ చేస్తామా?
చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇది ఆయుర్వేద మొక్కనంట అండి. ఖచ్చితంగా ఇది తీసుకోండి ఈ మొక్కను దొరికితే.
మెంతి తులసి ఇది ఆయుర్వేద మొక్క. ఆయాసం ఉన్న వాళ్ళకు ఈ మొక్క తిన్నారనుకో లేచి కూర్చుంటారు.
చూడండి, ఆయాసం ఉన్నళ్ళు ఈ మొక్క తినడానిక లేచి కూర్చుంటా అంట, అంత మంచిదంట ఆయుర్వేద మొక్క ఇది. మెంతి.
చాలా ఇబ్బంది పడేటోళ్ళకు లేచి కూర్చుంటారు.
ఇది ఒకటి.
ఇదిగోండి, ఇవన్నీ షో plants అంట. ఇవన్నీ అవుట్డోర్ లో వేసుకున్నవి ఈ మొక్కలన్నీ.
ఇవన్నీ అవుట్డోర్లో వేసేటివి.
చూడండి, ఇవన్నీ అవుట్డోర్ లో వేసే మొక్కలు. ఇదిగోండి,
అవి మామూలు చెప్పినాం ఇది.
ఇదిగోండి, మనకు ఎప్పుడైనా స్ట్రాబెర్రీ మొక్కను చూసినారా? చూడండి, ఇది స్ట్రాబెర్రీ మొక్కనంట. మనం స్ట్రాబెర్రీస్ ఎంతో ఇష్టంగా కొనుక్కొని తింటున్నాం కదా, ఈ మొక్కలంట అండి ఇవి. పపాయ మొక్కలు, ఇవన్నీ పపాయ మొక్కలే.
పప్పాయ్
ఇదిగోండి, ఇవన్నీ మనీ plants.
Money plants.
చూడండి, ఇదంతా మనీ ప్లాంటే. మొక్కను ఎప్పుడైనా చూసినారా? చూడండి ఎంత బాగుందో ఇది. ఇదిగోండి, అన్ని ఇలా ఇవి కోడి పూల మాదిరి ఉన్నాయి ఇవన్నీ.
అది అవుట్డోర్ ఏమా,
ఇది అవుట్డోర్ మొక్కనేనా?
అవుట్డోర్ మొక్క.
ఇది అవుట్డోర్ మొక్కనంట అండి. చూడండి, అసలు నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం చూడడం ఈ మొక్కను. ఇవే ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఈ మొక్కలన్నీ ఇవే ఉన్నాయి చూడండి. పక్కనే అరటి మొక్కలు కూడా ఉన్నాయి.
అది అద్దె మేడం. అవన్నీ
ఎక్స్ వైట్ అంట. ఇవి షో మొక్కలే కదా.
బయట వేసుకునేటివే, అవుట్డోరే.
ఇది అవుట్డోర్ మొక్కలండి ఇవన్నీ షో మొక్కలు. ఇదిగోండి, కరివేపాకు మొక్కలు ఇవి.
ఎంచర్కు వేసేది ఇది, ఎంచర్కు.
ఇది చూడండి, ఇది కూడా వెంచర్కు డివైడర్ల దగ్గర వేస్తారు. ఎక్కువగా వెంచర్లో కూడా ఈ మొక్కలు వేస్తుంటారు చూడండి, షో ఉంటది.
అది
ఇవన్నీ అవుట్డోర్ మొక్కలే.
Table form
ఏం చేస్తారు ఇది మొక్క? మామూలు షో మొక్కనేనా?
బార్డర్ నువ్వు అవుట్ బార్డర్ బయట వేసుకోవాల్సిందే,
అయితే ఇది బయట మొక్కనే, అవుట్డోర్ మొక్క.
బయట మొక్కనే. అవుట్ ఇండోర్ ఇది నీడకు వర్తించుతుంది, ఎండకు వర్తించుతుంది. RK palm, RK palm
RK farm అంటే ఇవి నీడ వేసుకు ఉండడానికి, షో ఉండడానికి అన్నిటికీ పనికి వస్తుంది.
అన్నిటికీ వర్తించుతుంది. ఎదురు మొక్క మాత్రం వస్తుంది మా
ఎదురు మొక్క మాదిరి. హైట్ పెరుగుతుందా?
కింద. హైట్ బాగా 10 ఫీట్లు వస్తుంది,
హైట్ 10 ఫీట్స్ వస్తుంది అండి. ఇది చూడండి, నీడ ఉంటది.
10 ఫీట్లు వస్తుంది నీడకు. Outdoor plants
మనం ఇంటి ముందర వేసుకుంటే షో కూడా ఉంటది. ఎంత బాగుంది చూడండి. ఇదిగోండి, ఇవి ఏ మొక్కలన్నా?
XX white green.
Black.
XX white green black అంటండి ఈ మొక్కలు. చూడండి ఎంత బాగున్నాయో.
ఏంద్రా ఇది?
అదే అకెలిప.
అకేలిపా. ఇది 3 కలర్లు వస్తుంది.
అకెలిప.
ఈ పిల్లలకు బాగా తెలిసే. ఇదిగోండి, ఇది అకేలిఫా, అకేలిఫా అంట అండి ఇది.
మాకు ఒకసారి మైండ్ రాదమ్మా. అకేలిపా
అంటే ఇది షో మొక్కనే కదా,
సో
కట్ షో మొక్కనే బయటనే వేసుకోవాలా, కట్ చేసుకోవాలా.
కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది షో మొక్క అంట, బయట వేసుకోవాలంట. హైట్ పెరిగినప్పుడంతా కట్ చేసుకోవాలంట. ఇదిగోండి, దీంట్లో కూడా 2-3 కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు,
గ్రీన్, రెడ్.
3 కలర్లు వస్తుంది.
3 కలర్లు వస్తుంది.
మీకు గోల్డెన్ సైకిల్ చెప్పినా కదా, ఇంతవరకు చెప్పినా అక్కడ చిన్న మొక్క చూపించిన.
అవును అవునవును, చిన్న మొక్క. ఇదిగోండి, ఇది పెద్దది. ఇది షో చెట్టే, అవుట్డోర్ మొక్క, ఇండోర్ మొక్కనా?
ఇండోరే, ఇండోర్, ఇండోర్ మొక్క.
ఇండోర్ మొక్క అంట అండి ఇది.
చూడండి, ఇదంతా మొక్కలే ఉన్నాయి. ఇవన్నీ షో మొక్కలు, తర్వాత పూల మొక్కలు, పండ్ల మొక్కలు, తర్వాత ఇవి షో మొక్కలు, మామూలుగా ఇండోర్ మొక్కలు, అవుట్డోర్ మొక్కలు అన్ని ఉన్నాయండి ఈ నర్సరీలో. ఇది మనకు పాణ్యం దగ్గర మామిడి తోట కూడా ఉందండి. మామిడి మొక్కలు కూడా దొరుకుతాయి ఇక్కడ. ప్రతి ఒక్క ఫ్రూట్స్ దొరుకుతున్నాయి. ఎవరైనా కానీ ఇటు సైడ్ వెళ్తే కనుక నంద్యాల దగ్గర పాణ్యం అని ఉంది. పాణ్యం దగ్గర ఇది శ్రీనివాస నర్సరీ అని స్టార్టింగ్ లోనే వస్తుందండి నంద్యాల నుంచి వస్తుంటే. ఎవరైనా పోతే కనుక ఇటు సైడ్ వచ్చి ఇక్కడ తీసుకొని మొక్కలు తక్కువ సరసమైన ధరలకు ఇస్తారు. అన్ని మీకు ఏ మొక్కలు కావాలంటే ఆ మొక్కలు దొరుకుతాయండి. ఈసారి ఇక్కడ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడ మాకు ఈయననే ఎక్స్ప్లెయిన్ చేసినాడు ఈ మొక్కలన్నీ. చూడండి, ఈ వీళ్ళదే ఇది కూడా మొక్కలది కూడా. ఇంతసేపు ఎక్స్ప్లెయిన్ చేసినంత మాకు ఈతనే.
శ్రీనివాస్ యాదవ్.
మీ పేరు అన్న? ఈ అన్న పేరు శ్రీనివాస యాదవ్ అంట.
నా మేనల్లు ఉంది.
మీ మేనల్లు ఉంది ఈ తోట. వీళ్ళ మేనల్లు ఉందంట అండి ఈ తోట. అందుకోసం సుధాకర్ యాదవ్ అంట.
సుధాకర్ యాదవ్.
అందుకోసమనే పేట కూడా పేరు శ్రీనివాస నర్సరీ అని పెట్టినారు. అట్లా చెప్పండి నన్ను వద్దులే చెప్పడం. ఇదిగోండి, ఈ అన్న షాప్ ఓనరు, అంటే ఈ పూల తోటది నర్సరీ ఓనరు. అన్న మాట్లాడతాడు మీతో, మీరు అన్నతో మాట్లాడతారు, వినండి.
మా దగ్గర ప్రతి ఒక్క మొక్క దొరుకుతుంది. ఆయుర్వేద దొరుకుతుంది, గులాబీలు దొరుకుతాయి, మందారాలు దొరుకుతాయి. తర్వాత వచ్చేసి ఏమంటారు, సపోటా, జామ.
ప్రతి ఒక్క పండ్ల చెట్టు దొరుకుతది. కొబ్బరి
శ్రీ శ్రీనివాస నర్సరీ, కర్నూలు టు నంద్యాల రోడ్లో నర్సరీ మాది. ప్రతి ఒక్క మొక్క మా దగ్గర దొరకగలుగుతుంది. ఏ మొక్కలు కూడా మా దగ్గర దొరుకుతాయి. పండ్ల రకాలు దొరుకుతాయి, మ్యాంగో దొరుకుతుంది. మీకు ఏం కావాల్సిన మొక్కలైనా సరసమైన ధరలతో మేము ఇవ్వగలుగుతాం.
ప్రతి మొక్క దొరుకుతుంది మన కాడ.
దొరుకుతుందండి ఇక్కడ.
ప్రతి ఒక్క మొక్క దొరుకుతుంది మా దగ్గర.
మనం నంద్యాల నుంచి ఒక 15, 13, 14 కిలోమీటర్లు వస్తేనే,
నంద్యాల నుంచి 15
15 కిలోమీటర్లు ఉంటుంది మనకి.
15 కిలోమీటర్లు వస్తేనే ఈ శ్రీనివాస నర్సరీ ఉందండి.
కిలోమీటర్లు.
ఖచ్చితంగా ఇటువైపు వెళ్లే వాళ్ళు ఇక్కడ చెట్లు మీకు ఏ పూల చెట్లు కావాలన్నా, ఏ పండ్ల చెట్టు కావాలన్నా, ఏ షో చెట్లు కావాలన్నా, మీరు కొత్తగా ఇల్లు కట్టిస్తుంటే కనుక రకరకాల అన్ని టెర్రస్ గార్డెన్ పెంచుకోవాలన్నా కూడా ఇక్కడ అన్ని మొక్కలు దొరుకుతాయి.
అన్ని మొక్కలు దొరుకుతాయి.
వీళ్ళు సరసమైన ధరలకు ఇస్తారండి మనకు. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. ఈ పూల మొక్కలు కానీ ఏదైనా సరే సరసమైన ధరలకు ఇస్తామని చెప్తున్నారన్న. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. ఇదిగోండి, ఈ అన్న మాకు చాలా కోఆపరేట్ చేసి మాకు అన్ని ఇక్కడ ఉండే మొక్కలన్నీ చూపించినారు. ప్రతి ఒక్క మొక్కను మాకు ఓపికగా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినారు.
దగ్గరికి రండి
ప్రతి ఒక్క మొక్క గురించి మాకు పూర్తిగా డీటెయిల్స్ గా చెప్పినారు.
ఇటు రారా మేడం కాడికి రా.
సార్, మీరు దగ్గరికి రండి సార్.
ప్రతి ఒక్క మొక్క దీని యూజ్ ఏంటి అనేది ప్రతి ఒక్క మొక్క గురించి మాకు వివరంగా చెప్పినారు.
నేనే చూపించలేదు అన్ని.
ఇది చూపించినందుకు మీకు thanks అన్న. మాకు ఇక్కడికి రానిచ్చి ఇదంతా మొక్కలు చూపించినందుకు మీకు thank you. మళ్ళీ ఎవరైనా ఖచ్చితంగా ఇటు సైడ్ వెళ్తే కనుక ఈ నర్సరీని విజిట్ చేయండి. శ్రీ శ్రీనివాస నర్సరీ ఇక్కడ. చెప్పండి నాన్న.
హాసిని రాశిపొడి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Thank you అని చెప్పండి అందరికి.
Thanks.
Thank you very much Anu.
Thank you very much.
ఇది శ్రీనివాస నర్సరీ, జె నడిపి వెంకట సుబ్బయ్య గారిది. వారి తోటలో అన్ని పండ్ల రకాలు, ప్రతి ఒక్క వస్తువు దొరకవలేను. పూల మొక్కలు, పండ్ల మొక్కలు ప్రతి ఒక్కటి దొరకవలేను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ రేటు సింపుల్ రేట్లు ఉంటాయి.
ఈ నర్సరీ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.